హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ ఏంటంటే మనకు కేంద్ర కేబినెట్ సమావేశంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి మూడు కోట్ల ఇళ్లను అయితే నిర్మించాలని చెప్పేసి ఆమోదం అయితే తెలపడం అయితే జరిగిందండి. సో దీనికి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లింక్ ఏంటి అని చెప్పేసి మీకు అయితే డౌట్ ఉంటుంది కదా. సో జనరల్గా మనకు గత ఆరు నెలలుగా మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని అయితే ప్రవేశపెట్టారు, కాకపోతే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే మనకు డబ్బులు ఇవ్వడం కానీ అలాగే స్థలం సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ అలాగే ఇచ్చినట్టు కానీ ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో దీనికి కారణం ఏంటంటే మనకు ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మనకు ఈ ఆవాస్ యోజన పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఇస్తారండి. దీంతో పాటు మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో అంటే మనకు ఐదు లక్షలు ప్రకటించారు కదా సో ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి. సో దీని ద్వారా మిగిలిన డబ్బులు అయితే మనము ఇందిరమ్మ ఇళ్ళ పథకం ద్వారా ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం సబ్ కమిటీని అయితే జారీ చేశారండి. సో అర్హులను ఏ విధంగా గుర్తించాలి, దీనికి సంబంధించిన సో వివరాలు కానీ అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి అని సంబంధించి అప్డేట్ అయితే మనకు ప్రిపేర్ చేస్తున్నారు. సో త్వరలో దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో అలాగే మనకు మ్యాక్సిమం ఈ నెలలో దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. సెప్టెంబర్లో మీకైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన సో ఏదైతే నిధులను అయితే విడుదల చేయడానికైతే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. సో అలాగే ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకు తెలియజేయడానికి ఈజీగా అయితే ఉంటుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ కోసమన్నా చేయడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నాను. నెక్స్ట్ వీడియో లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.